రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈరోజు సిరిసిల్ల ప్రెస్ క్లబ్లో తెలంగాణ చేనేత ఐక్యవేదిక ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిరిసిల్ల పట్టణంలో ఉపాధి లేక చేనేత కార్మికులు తడక శ్రీనివాస్ అనే వ్యక్తి ఆత్మహత్యకు పాల్పడిన సంఘటన సమాజాన్ని వదిలించే వేసిందని తెలంగాణ చేనేత ఐక్యవేదిక రాష్ట్ర కమిటీ ఈరోజు వారి కుటుంబాన్ని పరామర్శించి వారికి ధైర్యం చెప్పి రాష్ట్ర కమిటీ సభ్యులందరూ తోచిన విధంగా సాయం చేసి దాతల సహకారంతో యాభై ఐదు వేల రూపాయలు వారి పిల్లలు మీ పేరు మీద డిపాజిట్ చేయడం జరిగిందన్నారు. చేనేత కార్మికులను ప్రభుత్వం ఆదుకొని కార్మికుల బలవంతమైన మరణాలను అరికట్టాలని అధికారులను, ప్రభుత్వాన్ని మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు.
పాల్పడి సంఘటన చాలా సమాజాన్ని కదిలించి వేసింది. ఆ సంఘటనను స్వయంగా తెలంగాణ చేనేత ఐక్యవేదిక రాష్ట్ర కమిటీ పెద్దలందరం కూడా విచ్చేసి వారి కుటుంబానికి పరామర్శించి వారికి ధైర్యం చెప్పి ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా చూడాలన్న ఒక ఆలోచనతోని మా కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ సభ్యులందరం కూడా తోచిన విధంగా సహాయం చేసి దాతల సహకారంతో వారికి ఈరోజు యాభై ఐదు వేల రూపాయలు వారికి వాళ్ళ పిల్లల పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగిందని సందర్భంగా మనం చేస్తున్నాం. అయితే సమాజంలో చేనేతకున్నటువంటి ఒక ప్రాచీనమైన కళని నమ్ముకొని ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో అనేక జిల్లాలలో మరి మారుమూల గ్రామాలలో జీవనం సాగిస్తున్నటువంటి విధానానికి ప్రభుత్వం వారు కూడా సరైన గుర్తింపునిచ్చి సరైన విధంగా వారికి పని కల్పించే విధంగా ప్రభుత్వాలు కూడా చేయూతనివ్వాలని సందర్భంగా కోరుతా ఉన్నాను. రాష్ట్రంలో మరి ఇప్పుడు ప్రజాప్రభుత్వం ఏర్పడి మూడు మాసములు గడిచిపోయింది. గత ప్రభుత్వ హయాంలో చేనేత వ్యతలు అనుభవించి అష్ట కష్టాల పాలై ఇప్పుడిప్పుడే కొత్త ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్న తరుణంలో మరి ఇక్కడ అకాల మరణం చెందినటువంటి ఆ చేనేత కార్మికుని పరిస్థితిని ప్రభుత్వం దృష్టికి నేను విన్నవిస్తా ఉన్నాను. ఆ కుటుంబాన్ని ప్రభుత్వ పరంగా ఆదుకోవాలని, ఆ కుటుంబానికి ఆ ఇద్దరు పిల్లలకు కూడా చదివింపు కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టాలని, వారికి గురుకుల పాఠశాలలో, గురుకుల కాలేజీలలో వారికి వసతి సౌకర్యం కల్పించి చదువు చెప్పించాలని, ఆ కుటుంబానికి ఒక పది లక్షల ఎక్స్గ్రేషియా ప్రభుత్వం ప్రకటించాలని కూడా నేను ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను స్వయంగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు చేనేత మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి వారికి ప్రభుత్వం మరి అన్ని విధాల అన్ని పథకాలు కూడా క్షేత్రస్థాయి వరకు అందే విధంగా ప్రభుత్వం కనుసన్నలలో మరి బ్రోకరిజం లేకుండా క్షేత్రస్థాయిలో చేనేత కార్మికులు ఎవరైతే మగ్గం నేస్తున్నారో వారికి లబ్ధి చేకూర్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలని, దీని మీద ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం ఏర్పాటు చేసి ఇందులో లోటుపాట్లు ఏమున్నాయి, ఏ విధంగా అయితే చేనేత కార్మికులు బాగుపడతారనే ఆలోచన చేయాలని సందర్భంగా నేను ప్రభుత్వాన్ని విన్నవిస్తా ఉన్నాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో చేనేతకు పడినటువంటి దుర్గతిని ఈ ప్రభుత్వం సరిచేసి చేనేత కార్మికుల పట్ల వారు ఒక మంచి ఆలోచన విధానంతో ముందుకు పోవాలని సందర్భంగా నేను కొత్త ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. రాష్ట్రంలో నేను చేనేత కార్మిక సోదరులందరినీ కూడా కోరుతా ఉన్నా, మీరు ఆ వృత్తిలో మనలేనన్నప్పుడు, గుర్తింపు లేనప్పుడు మీరు కూడా ఇతర వృత్తుల్లోకి మారాలి తప్ప ఎటువంటి ఆత్మహత్యలకు పాల్పడకూడదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో అనేక వృత్తులు ఉన్నాయి. అనేక వృత్తులలో కూడా మనకు తెలుసు, అనేక వృత్తులలో కూడా రాణించే శక్తి మనకు ఉంది. ప్రభుత్వాన్ని కూడా నేను విన్నవిస్తా ఉన్నా, పద్మశాలి జాతి వారికి అన్ని వృత్తులలో పోవడానికి మీరు ఆర్థికంగా ప్రతి పద్మశాలి కుటుంబానికి వార్షికంగా ఒక యాభై వేల రూపాయలు పెట్టుబడి సాయం చేయాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు దుర్భర పరిస్థితులు అనుభవిస్తున్నటువంటి చేనేత కార్మికులు, అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి చేనేత కార్మికులకు వాస్తవంగా ప్రభుత్వం చేయూతనిస్తే తప్పకుండా వారి జీవితాల్లో వెలుగులు నింపే అవకాశం ఉంటుందని నేను ముఖ్యమంత్రి గారికి విన్నవిస్తా ఉన్నాను. ఈరోజు మరి ఆత్మహత్య చేసుకున్నటువంటి కుటుంబాలని నిజంగా పరామర్శించే విధంగా ఒక ప్రభుత్వ ప్రతినిధి కలెక్టరే కావచ్చు, జిల్లా ఎమ్మెల్యేనే కావచ్చు, స్థానిక ఎమ్మెల్యేనే కావచ్చు, మరి ఇప్పటి వరకు కూడా వారి గృహాన్ని సందర్శించకపోవడం అనేది బాధాకరమైన విషయం. మరి స్థానిక ఎమ్మెల్యేగా గత పది పదిహేను సంవత్సరాలుగా ఉంటున్నటువంటి వ్యక్తి కనీసం ఆ కుటుంబాన్ని ఇప్పటి వరకు కూడా వాకప్ చేయకుండా నిర్లక్ష్యం చేసి చేనేత కార్మికుల ఓట్లతో గెలిచి ఇక్కడ అనేక విధాలుగా వారి అరిగోస పెట్టినటువంటి ప్రభుత్వం మరి ఇప్పుడు చేనేత కార్మికుడు చనిపోతే కూడా అతనికి వచ్చి సందర్శించిన దాఖలాలు లేవు. ఈ సందర్భంగా వారి చర్యను ఖండిస్తా ఉన్నా. వారు స్వయంగా ఎమ్మెల్యే గారు ఇక్కడికి విచ్చేసి చేనేత కార్మిక కుటుంబాన్ని పరామర్శించి వారికి సహాయం చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఇలాంటి కార్యక్రమాలు మరలా సమాజంలో పునరావృతం కాకుండా, చేనేత పరిశ్రమనే కాకుండా వారు ఏ పని చేసుకున్నప్పుడు కూడా ప్రభుత్వం వారికి వార్షిక పెట్టుబడి కింద యాభై వేల రూపాయలు ప్రతి చేనేత కార్మికునికి ప్రతి పద్మశాలి కుటుంబానికి అందించాలని సందర్భంగా మనవి చేస్తూ, ఇలాంటి కార్యక్రమాలకు ప్రభుత్వం వెన్నుదన్నుగా ఉండాలి. ప్రభుత్వం అండతోనే కార్మికులు బాగుపడతారు. మరి ప్రభుత్వం కూడా చేనేత కార్మికుల విధానంలో, పద్మశాలీల జాతి విధానంలో చైతన్యం తెచ్చే విధంగా విధంగా కొత్త పథకాలు రూపు తీసుకొని వచ్చి కార్యక్రమాలను అమలు చేయాలని సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై చేనేత, జై పద్మశాలి.
మార్కండేయ. నేటి రోజు రాష్ట్ర చేనేత ఐక్య వేదిక అధ్యక్షులు రాపోలు వీరమోహన్ అన్న గారి పిలుపు మేరకు మేము సిరిసిల్ల పట్టణానికి విచ్చేయడం జరిగింది. సిరిసిల్ల పట్టణం అంటేనే చేనేత కార్మికులు, చేనేత వస్త్ర పరిశ్రమ అనేది జగమంతా తెలుసు. ఇట్టి గ్రా ఇట్టి సిరిసిల్ల పట్టణంలో ఈ మధ్యలోనే తడక శ్రీనివాస్ అనే చేనేత కార్మికుడి యొక్క అకాల మృతి పట్ల మేమందరం కూడా చేనేత రాష్ట్ర కమిటీ పక్షాన వచ్చి వారికి సంతాపం వ్యక్తం చేసినాము. అలాగే అట్టి కార్మికుని కుటుంబానికి ఆదుకోవాలన్న ఉద్దేశంతో మా చేనేత ఐక్యవేదిక కమిటీ రాష్ట్రం తరఫున మేమందరం కూడా ఆర్థిక సహాయము ఒక యాభై ఐదు వేల రూపాయలు అధ్యక్షుని ఆధ్వర్యంలో వారికి వారి కుటుంబానికి ఇచ్చి ప్రగాఢ సానుభూతి తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ఈ చేనేత వస్త్ర పరిశ్రమ అనేది మా యొక్క పద్మశాలి కులస్తులకు సంబంధించినటువంటి వృత్తి, జీవనాధారము కాబట్టి మళ్ళీ ఇలాంటి ఆకలి కేకలు, కార్మికుల జీవితాలు దుర్భరమై ఛిద్రం కావద్దన్న ఉద్దేశంతో మేము రాష్ట్ర కమిటీ యొక్క మా బాధ్యత అన్న ఉద్దేశంతో మా అధ్యక్షుల వారు పిలుపు ఇవ్వడంతో మేమందరం కూడా కోర్ కమిటీ ఆధ్వర్యంలో అందరం కూడా సిరిసిల్ల పట్టణంకి వచ్చినాము. ఇటు కార్మికులు రాబోయే కాలంలో ఇలాంటి కార్మికుల యొక్క మనోవేదన తగ్గించాలని చెప్పి అన్ని పక్షాల వారికి కూడా మేము తెలియడానికి ఈ యొక్క ఈనాటి ప్రెస్ క్లబ్ మీటింగ్ పెట్టడం జరిగింది. అలాగే చేనేత కార్మికులను వారి జీవన శైలిని మెరుగుపరచడానికి వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం కూడా వీరిని ఆదుకోవాలని చెప్పి, అలాగే కార్మికుల జీవితాలు బాగు చేయాలని చెప్పి మేము ఇటు ప్రెస్ మీట్ పెట్టి అలాగే కలెక్టర్ గారికి కూడా మెమోరాండం ఇవ్వడం కోసం మేము ఈ మీటింగ్ను నిర్వహించడం అనేది. ఏది ఏమైనా కూడా ఈ మధ్యకాలంలో వారి జీవనాధారం అనేది చాలా ఇబ్బందికరంగా మారుతున్నది. ప్రభుత్వాలు కూడా మా పద్మశాలి సమాజంకు సంబంధించిన చేనేత వస్త్ర పరిశ్రమకు ఎంతో దృష్టి పెట్టి బడ్జెట్స్ కానీ, ఫండ్స్ కానీ, ఇంకా ఎలాంటి సౌకర్యాలు ఉన్నా కూడా పెన్షన్లు కానీ, అంత్యోదయాంత కార్డులు కానీ, పెన్షన్లు ఇవన్నీ కూడా ఇచ్చి మమ్మల్ని ఆదుకున్నట్టయితే ఈ యొక్క చేనేత వస్త్ర పరిశ్రమ రాబోయే కాలంలో మనుగడ ఉంటుంది. అలాగే ఇట్టి చేనేత పరిశ్రమను ఆదుకుని కార్మికుల బలవంతపు మరణాలను అరికట్టాలని చెప్పి అధికారులను, ప్రభుత్వాన్ని, మన స్టేట్ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారిని కూడా మేము ఇట్టి కమిటీ పక్షాన కోరుతున్నాము. దయచేసి చేనేత వస్త్ర పరిశ్రమను ఆదుకోవాలని చెప్పి మరొకసారి మేము కోరుతున్నాము.